పోయినప్పుడు అబ్రాహామునకు గాఢ నిద్ర పట్టెను, భయంకరమైన కటిక చీకటి అతని క్రమగా ఆయన నీ సంతతి వారు తమది గాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురు ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చేదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదు. అమోరీయుల అక్రమం ఇంకను సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగో తరం వారు ఇక్కడికి మరల వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకోను. సో దేవుడు పద్దెనిమిది వచ్చిన ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అని యూఫ్రటీసు నది వరకు ఈ దేశముననగా కేనీయులను, కనజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రాముతో నిబంధన చేసు. ఏం చెప్తున్నాడు దేవుడు? ఇంకా అబ్రహాముకి పిల్లలు లేరు, అబ్రహాం ముసలోడైపోయాడు. అట్లాంటి సమయంలో నీ సంతానం ఆకాశపు నక్షత్రం వలె ఉంటాయి అది ఇదంటే నేను పిల్లల్ని ఎలా ఎత్తుకుంటానా అని ఈయన ఆలోచన చేస్తున్నాడు. దేవుడు అన్న నీ సంతానం ఎలా ఉంటుంది అలా ఉంటుంది, కావాలితే బెట్టకట్టు, ఇదిగో ఇసుకను లెక్కెట్టు, ఆకాశంలో నక్షత్రాలు లెక్కెట్టాడు ఈయన. ఎంతమందిని నేను ఎక్కడ ఎత్తుకోగలను నేను అనుకోవచ్చు. ఒకవేళ కింద క్లారిటీ ఇస్తున్నాడు ఏంటంటే నీ సంతతి వారు తమది కాని దేశమందు పరదేశులుగా జీవిస్తారు, నాలుగు వందల ఏండ్లు ఊడిగం చేస్తారు. తర్వాత నేను వారిని బయటకు తీసుకుని వెళ్ళి అప్పుడు నీకు పన్నెండు అధ్యాయాలు చెప్పాను కదా, ఈ భూమి అంతా నీకు ఇస్తానని దాన్ని వాళ్ళకి ఇస్తానని. ఈ స్థలాన్ని, ఈ దేశాన్ని ఎవరికి ఇస్తానని చెప్పాడు? అబ్రహాముకి చెప్పాడు. అబ్రహాము ఏదైనా ఒక సెంటు భూమి కూడా సంపాదించుకోలేదు అక్కడ. దేవుడు సెంటు భూమి కూడా ఇవ్వలేదు అబ్రహాముకి. ఎందుకని? వాగ్దానం ఎవరికి చేశాడు? అబ్రహాముకి చేశాడు. ఎవరు అనుభవించారు? అబ్రహాము యొక్క సంతానం. ఎప్పుడు అనుభవించారు? కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళు. మరి అబ్రహాము గారికి వాగ్దానం చేశాడు, ప్రవచనం ఇచ్చాడు. అబ్రహాము గారికి భూమి ఇవ్వలేదు, ఇస్సాకు భూమి ఇవ్వలేదు, యాకోబుకు భూమి ఇవ్వలేదు, పన్నెండు మంది పిల్లలకి భూమి ఇవ్వలేదు, ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి ఇవ్వలేదు. నాలుగు వందల సంవత్సరాలు, నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఎప్పుడో వచ్చిన వారికి భూమి ఇచ్చాడు. అది ఎప్పుడు నెరవేరిందంటే దావీదు కాలంలో నెరవేరింది.